ఓం శ్రీ గురుభ్యో నమః. పరమార్థం. అవని, బస్సు టైం అవుతుంది, త్వరగా తయారవు అంటూ కంగారు పెట్టాడు ఆదిత్య. సరేనండి అంటూ బదులిచ్చింది అవని. బస్టాండ్కి వచ్చి బస్సు ఎక్కారు దంపతులు. బస్సు బయలుదేరింది. సిటీ పొలిమేరలు దాటి అడవి గుండా బస్సు ప్రయాణిస్తున్నది. చుట్టూ గాఢాంధకారం. అవని ఆదిత్యలు ప్రయాణంలోని వింతలు, వింత అనుభూతిని పొందుతున్నారు. ఉన్నట్టుండి ఒక్క కుదుపుతో కీస్మంటూ బస్సు ఆగిపోయింది. ప్రయాణికులంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అడవిలో రాత్రి ఏం జరుగుతుందో అంటూ ఆశ్చర్యపోయారు. ఆకాశంలో నక్షత్రాలను చూస్తూ భయం గుప్పెట్లో ఉన్నారు ప్రయాణికులు. అవని ఆతృతగా అలజడిగా అడిగింది, ఏమైందండి బస్సుకి అంటూ. చూడాలండి, చీకటిలో కొంచెం కష్టమే కదా, టైరు పంచర్ అయిందో ఏమో అన్నాడు ఆదిత్య. ఆదిత్య మరి కొంతమంది మగవాళ్ళు ఏం జరిగిందో తెలుసుకోవడానికి బస్సు దిగారు. మిషన్లో ఏదో ప్రాబ్లం. బస్సులో ఉన్న మెకానిక్ రిపేర్ చేస్తున్నాడు. నిమిషాలు గంటలు దొర్లిపోతున్నాయి. బస్సు మాత్రం రెడీ కాలేదు. అదే దారిలో వేరే బస్సు వచ్చే అవకాశం కూడా లేదు. డిపోకి ఫోన్ చేసే విషయం చెప్పారు. మరో వెహికల్ పంపించడానికి టైం పడుతుందని జవాబు వచ్చింది. ప్రయాణికులు బాధపడుతున్నారు. నిద్రకు ఆగలేక కొంతమంది బస్సు సీట్లో నిద్రపోతున్నారు. కొందరు అసహనంగా ఫీల్ అవుతున్నారు. ఇంతలో ఊహించని విధంగా అడవిలో ఒక బైక్ వచ్చిన చప్పుడు వినిపించింది. అందరూ చెవులు రిక్కించుకుని కళ్ళు పెద్దవి చేసుకుని విస్మయంగా చూశారు. ఆ చప్పుడిని వచ్చిన వైపు చూస్తున్నారు. బైక్ మీద ఒక వ్యక్తి వస్తూ కనిపించాడు. ఆ వ్యక్తి బస్సు దగ్గరికి వచ్చి ఏమైంది అంటూ అడిగాడు. డ్రైవర్ బదులిచ్చాడు. వెంటనే తను బస్ మెకానిజం తెలుసని, ఆటోమొబైల్ ఇంజనీర్ అని చెబుతూ బస్సు రిపేర్ ప్రారంభించాడు. అరగంటలో ఆశ్చర్యం. 3 గంటలు కష్టపడినా సరి అవని సమస్య అరగంటలో సరిచేసిన ఘనత ఆ యువకుడికి దక్కింది. అందరూ సంతోషంగా ఫీల్ అయ్యారు.
బైక్ మీద వచ్చిన యువకుడు ఆపద్బాంధవుడలా బస్సు రిపేర్ చేశాడు. దేవుడు పంపిన దూతలా వచ్చి అందరి హృదయాలను ఆక్రమించాడు. అర్ధరాత్రి అడవిలో మానవ జన్మ సార్థకం చేసుకున్నాడు. ప్రయాణికులను బస్సు రిపేర్ చేయడం ద్వారా ఆదుకున్నాడు. మానవతతో మసులుకున్నాడు. అదే జీవన పరమార్థం. ఆయనను దీవించి గమ్యస్థానాలకు పయనమయ్యారు. ధన్యవాదములు. సర్వేజన సుఖినోభవంతు.